హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఫ్లఫీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే cup cakes ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని ఒక ఎగ్ కొట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్లో వన్ ఫోర్త్ కప్పు పంచదార వేసుకోవాలి. వన్ ఫోర్త్ కప్పు ఆయిల్ పోసుకోవాలి. రిఫైండ్ ఆయిలే పోసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీన్ని బౌల్లో పోసి స్ట్రైనర్ పెట్టుకుని హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసి చిటికెడు సాల్టు వేసుకుని ఇది బాగా జల్లించుకోవాలి. కంపల్సరీ జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న పిండిని ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు పాలు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ కలిపే విధానంలోనే ఉందండి cake ఫ్లఫీగా రావటానికి. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకుని అంతా బాగా కలిసేలాగా ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు మౌల్డ్లో cup cake పేపర్స్ పెట్టుకోవాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా cup cakes అంటే చాలా ఇష్టపడి తింటారు కదా. ఇలా మనమే ఇంట్లోనే సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసి పెట్టేయొచ్చండి. పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఇలా సగమే వేసుకోవాలి, ఫుల్గా వేసుకోకూడదు. ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీలతోటి గార్నిష్ చేసుకోవటమే, లేదంటే చాకో సిప్స్ కూడా వేయొచ్చండి. పిల్లలు ఇంకా ఇష్టపడి తింటారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టుకుని ఇందులో స్టాండ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ cup cakes ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసి స్టవ్ను మీడియంలో పెట్టుకుని థర్టీ మినిట్స్ కంపల్సరీ ఉడికించుకోవాలండి. చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత మనకి cup cakes రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టూత్పిక్ తోటి ఇలా గుచ్చి చూస్తే పిండే అంటుకోలేదు కదండి. ఇంకా మన cup cakes రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసేయచ్చు. పిల్లలు చాలా చాలా ఇష్టపడి తింటారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టూటీ ఫ్రూటీ ప్లేస్లో మన ఇంట్లో cake మీద డెకరేట్ చేసే ఏవైనా కానీ ఈ cup cakes మీద వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, సైడ్స్ కూడా బాగా కుక్ అయ్యి ఫ్లఫీగా ఉన్నాయి కదూ. ఈ cup cakes recipe మీకు కూడా నచ్చిందా? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మేము ముందుకు వస్తాం.